తెలుసు మాకు నీళ్ళు రావట్లేదు సార్ లేవండి రావచ్చు రాతడానికి ఎవరు చెప్పండి ఇన్చార్జ్ మరి పట్టాలు ఆగిపోయాడు మా పిల్లలకు పట్టాలు రాలేదు ఏమి లేదండి మీటింగ్ పెట్టిన ఎంత పది బట్టలు దాకా మున్సిపల్ ఆఫీస్కి మున్సిపల్ ఆఫీస్ కిమన్నారు సార్ మున్సిపల్ ఆఫీస్ వెళ్తేనే ఎమ్ వెళ్తే ఆఫీస్ రాళ్లు నేను కలెక్టర్ చేయాలి సార్ అడిగారు రాళ్ళు చేసే చెప్పాలి పట్టాలు సచివాలయం ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్ రాజేష్ గారికి చూపించారు ఫ్లాట్ చూపించారు మేడం ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్లేదని కొన్ని ఆపినట్టున్నారు కదా అవునమ్మా అవి ఇప్పుడు అయ్యవచ్చు కమ్మా పట్టాలు పార్ డేట్లో ఏం లేదమ్మా అవునా పార్ట్ డేట్ వేసి ఇచ్చే మేము ఇచ్చేస్తాం కలెక్టర్ కలెక్టరేట్ పంపించేసినట్టు లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆటను పట్టాలని ఇచ్చేసేమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేస్తా అంటే ఆర్డర్ ఇచ్చారు వాట్సాప్ కాల్ చేస్తాను మాట్లాడతారు వీలైతే కాదు సార్ ఇప్పటిసారి మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మాకు న్యాయం చేయాలి కదా సార్ ఉన్నారు కదా జాబ్ ప్రశాయ్ వాలంటాయి సార్ ఒక లంచ్ అవుతు తీసుకున్నట్టు పుగర్ చేసింది సార్ నేను ఈ లైన్ చేస్తాను ఆ లైన్ మా అక్క చేసి అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు ఇస్తారు సార్ సంవత్సరం సార్ కరెక్ట్గా ఏప్రిల్ నలభై సంవత్సరం ఇప్పుడు కూడా ఐఎంఐ తమ్ములేదండి ఈఎంఐదే ఉంటుంది మాదే ఉంది సార్

అయిపోయినా చెప్తుంట రానివ్వట్లాంటికాడ ఉంటాయి సరే చూడండి అదిగోండి ఆయన బాబాయ్ వాళ్ళిద్దరికి చెప్పాను సార్ నేను ఆ బాబాయ్ ఆరు నెలలు సార్ ఈ మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలియదు ఇంకా రాటం మానే సార్ మా మేనత్ సార్ నేను ఆవిడ మేనకోవడం ఏదో ఫ్యామిలీ

మొన్న కలిసి <worshipbird>. <squat mail> <laughs> <s Patterns> <destroys>.